నమస్కారం. ప్రత్యేకంగా కాశీ గోత్రపు ముమ్మళ్ళ వారందరికీ నమస్కారాలు, ఏడు సవరీల వారికి నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి దినం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రమేష్ గారు ఇతరత్ర కొంతమంది కమిటీ మెంబర్లు కలిసి పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో ప్రధాన అంశాలు ఏంటంటే, ఈ గుడి చరిత్ర దాదాపు 2012వ సంవత్సరంలో అతను ఎక్కడున్నాడో మాకు కూడా తెలియదు. టోటల్ మా నాయన, నేను, వన్నూరు స్వామి వాళ్ళ అన్న, రామదాస్ అన్న, మొత్తం సౌర్యులు 7 మంది, 7 సౌర్యులకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ పక్కనున్న స్థలం కూడా అప్పట్లో ఇవ్వలేకపోయింది. దానిని వాళ్ళు పదే పదే ఒప్పించి ఈ స్థలాన్ని సేకరించి ఐదుకలకు సంబంధించి సదాశివప్ప వాళ్ళ ద్వారా తీసుకోవడం జరిగింది. దినదినానికి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అక్కడ గుడి నిర్మాణానికి బాటలు వేసినారు. బాటలు వేసినాక దాదాపుగా 75 నుంచి 80 లక్షల రూపాయలు మా అన్నదమ్ములదే, వేరే కులపోళ్ళు లేకుండా, లేకుంటే మా బంధువులైనా కూడా పక్క వాళ్ళది లేకోకుండా ఈ గుడికి సంబంధించిన వారు మాత్రమే అక్కడ అమౌంట్ వేసి గుడి కట్టడం జరిగింది. దాంట్లో ఇంకోటి ఏంటంటే, కొన్ని వెళ్తి ఈ కమ్యూనిటీ హాళ్ళు ఇవన్నీ తీసుకుంటే వెనక రఘువీర్ రెడ్డి గారితో 2013లో 5 లక్షల రూపాయల నిధులతో కమ్యూనిటీ హాల్ నిర్మించినాం. తర్వాత ఏం జరిగిందంటే, కళ్యాణ మండపం నిర్మించాలనే ఉద్దేశంతో 7 సవరీల అన్నదమ్ములతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక్కొక్క సవరి నుంచి ఇంత అని చెప్పి మాట్లాడేసి వాళ్ళతో డబ్బులు తీసుకొని ముందుకు పోయినారు. పిల్లర్లు వేస్తూ ఉన్నారు. ఒకరోజు నా దగ్గరికి వీరంతా కమిటీ సభ్యులంతా వచ్చి ఎంపీ గారితో మాట్లాడి నిధులు ఇప్పించమని అడిగినారు. మేమంతా వెళ్ళినాము. ఎంపీ గారు లాస్ట్ పీరియడ్ కాబట్టి నవంబర్లో అటు వెళ్ళినాము. ఆయన ఉన్న దాంట్లో వేరే వాళ్ళతో కూడా క్యాన్సిల్ చేయించేసి ఈ ప్రాంతానికి పెట్టాలా, పవిత్రమైన దేవాలయం అనే ఉద్దేశంతో 15 లక్షల నిధులు అప్పటికప్పుడే మంజూరు చేసినారు. వాటి విషయం ఏంటంటే, ఖచ్చితంగా వాటిని ఎవరైనా మీరే చేయండి గుడికి సంబంధించి, కమిటీకి సంబంధించి. ఎందుకంటే ఆ నిధులతో ఇంకా ఏదైనా లాభం వస్తే కమిటీకి, ఈ గుడికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో దాని కాంట్రాక్టర్ అనేవాడు లేకోకుండా గుడి కమిటీ వాళ్ళనే నా పేరున వేసుకొని గుడి కమిటీ వాళ్ళే చేసుకుంటారు. 70,000 గుడి సంబంధించిన డబ్బులే ఖర్చు పెట్టినారు. ఆ డీడీలు తీయడం కానీ, అగ్రిమెంట్లు అవ్వడం కానీ టోటల్ వాళ్ళు చేసింది. ఆ విధంగా చేసుకుంటూ పోయినాక మా అక్కడ ఎవరు ఇంకోరు ఇన్వాల్వ్ అవ్వలే. ఏదైతే వర్క్ జరిగిందో వాటికి ఆ కమిటీ వాళ్ళు ఇంజనీర్లు పిలుచుకొచ్చినారు. నేను ఇంకా ఈరోజు ఇక్కడికి వచ్చిండేది. ఇంజనీర్లు పిలుచుకొచ్చినారు, మెజర్మెంట్స్ తీయించినారు, ఒక బిల్లు పంపినారు. బిల్లు పంపినాక మధ్యలో ఏమైపోయిందంటే ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరిని ఎవరు బలవంతం చేయలే క్యాన్వాస్ చేయమని. మిత్రుడు అంటా అంటాడు వైపి రమేష్ గారు, పలానా బండ్లు మీరు ఎక్కాలా, పలానా గ్రామాలకు వెళ్ళాలా, మీరు రంగయ్య తరఫున క్యాన్వాస్ చేయాలని. ఆయన మాదిరి ఎవరు కూడా పల్లెలకు పోయినప్పుడు, ఆయన ప్లాట్ఫామ్ లేనప్పుడు జై వాల్మీకి, వాల్మీకులు ఎవరైతే అభ్యర్థి ఉంటారో వాళ్ళకి ఓట్లు వేయాలని మేము ఎవరు అన్నోళ్ళం కాదు. ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకుని అనుకుంటాము. అక్కడేం జరిగింది, అక్కడంతా తిరిగి వచ్చినాక మేము ఎవరిని ఏమి చెప్పలే. కాకపోతే ఆయన ఏం చేస్తాడంటే మేము ప్రతిదీ చెప్పినామని, మీరు వెళ్ళాలా మీరు వెళ్ళాలని. ఈ దైవం కాదు, ఇక్కడ వచ్చి ప్రమాణం చేయగలుగుతావా?
చేయగలుగుతావా? మేము బలవంతం చేసి మీరు పోండి క్యాన్వాస్ కన్యామని, మీ అభిమానం ఉంటే వెళ్ళండి, లేకుంటే లేదు. మళ్ళీ తర్వాత నువ్వేం చేసినావు? ఇమ్మీడియట్గా పిలిచినావు, ఊరినే పిలిచినావు, వాడికి ఎవరెవరు వేరే కులపటోళ్ళు డబ్బు వద్దనుకుంటే నేరుగా తీసుకెళ్ళినావు. ఓ 15 లక్షలు డబ్బు ఆయనతో అభ్యర్థి, మళ్ళా నిధులు కాదు ఏమీ కాదు. ఒకవేళ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు నిధులు ఆయన కోటి రూపాయలు పెట్టి డెవలప్ చేయని మేము కాదంటామా? మేము కూడా ఆ రోజు చెప్పినాం, ఇది మంచిది కాదు, ఏదో మనం వేరే కులముది అనుకోలేదు, ప్రభుత్వ నిధులైతే ఎన్నన్నారని మనకంతా హ్యాపీనే అని చెప్పినాం. అక్కడ అది అతిక్రమించి కేవలం వాళ్ళ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ మాత్రమే తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారితో 15 లక్షలు నిధులు తీసుకొచ్చినారు. నేనేం చేసినాను, ఆగస్టు నెలలో కరెక్ట్గా ఆగస్టు నెలలో అందరము కూర్చున్నాం. ఒక నలుగురు కమిటీ సభ్యులు కలిసినారు నా దగ్గర. వాళ్ళతో త్వరలో ఈ ఏవైతే మన ఎంపీ నిధులు ఉన్నాయో పార్టీ బిల్ పడుతుంది, అది 6.5-7 లక్షలు పడవచ్చు, 50% పడుతుంది, మీరంతా కలవండి. ఎమ్మెల్యే గారు 15 లక్షలు పెట్టినారు, అదేవిధంగా రంగయ్య గారు ఒక 15 లక్షలు నిధులు పెట్టినారు. ఈ సౌరీల 7 సౌరీల మన అన్నదమ్ముల డబ్బులు, వీటిని ఏం చేయాలా, లేకపోతే దీని పరిస్థితి ఏమి అంటే దేనికి పేరు పెట్టాలా, దేనికి పేరు పెట్టకూడదు అనే విషయం కూడా మాట్లాడదామని తెలియజేయడం జరిగింది. అది కూడా ఏంటంటే రంగయ్య గారి నిధులు ఫైనల్గా ఏమవుతాయంటే ఎంపీ గారి నిధులకి బోర్డు రావాలి. ఓ బోర్డు వచ్చి అది మొత్తం ఒక డీటెయిల్గా ఫోటో లేనిది ఫైనల్ బిల్ రాదు, అది అందరికీ తెలుసు. అది చర్చించినాం, అందరికీ చెప్పినాం. ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి అన్నదమ్ములు అందరూ కలిసి, మీరంతా కలిసినాక నేను కూడా వస్తాను, దాని గురించి మాట్లాడదామని. కాంట్రాక్టర్, ఎస్ నేను కాంట్రాక్టరే, 2001 సంవత్సరం నుంచి కాంట్రాక్టర్నే. నేను కాంట్రాక్టర్ అయినప్పుడు ఈ మధ్యన సిఎఫ్ఎంఎస్ బిల్లులు ఏమవుతాయంటే ఒక పేరు టి వెంకటేశ్వరులు అని ఉంటుంది, దాని ఎదురుగా అమౌంట్ ఉంటుంది. ఇది construction of community hall near Ramaswamy temple at Yatakal village of Setturu మండలం రాదు. అదేమైతుందంటే నేను కాంట్రాక్టర్ కాబట్టి దాదాపుగా కొన్ని పల్లెలు మోరేపల్లి, కొత్తూరు, పాపంపల్లి, గోళ్ళ, ఈ మా ఊరు, తిమ్మగానపల్లి, ఇట్లా పల్లెలని నా పేరున టెండర్ వేసుకున్నారు. ఆ బిల్లు ఏదైతే ఉంటాయో మాకు తెలిసే లేదు. ఈ వీళ్ళే దీన్ని అంతా రికార్డ్ చేయించినారు, అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు ఏదైతే నేను పేపర్ అక్కడ చూపెడుతున్నారో ఆ పేపర్ నాకు చూపెట్టాలా, ఇవి నిధులు ఈ విధంగా వచ్చినాయని అంటే నా దాంట్లో అకౌంట్లో చెక్ చేసుకొని ఏదైనా ఒక అమౌంట్, సర్టన్ అమౌంట్ 8,34,349 అనుకోండి, ఆ ఫిగర్ అట్లే కనిపించాలా నాకు. కనిపించినప్పుడు ఏమవుతుందంటే ఇది వీళ్ళదే అనుకుంటా, అంతేగాని దాంట్లో నేమ్ స్పెసిఫిక్గా ఉండదు. నా కాడ నిధులు ఉండే మాట వాస్తవమే, అవి డ్రా అయ్యేటివి, నేను కాదనట్లేదు. నేను డిపార్ట్మెంట్ కూడా ఏఈ గారికి చెప్పినా, అవైతే డ్రా మాకు వచ్చినాయి, నా అకౌంట్కి వచ్చినాయి, ఇంకా ఏదైతే బ్యాలెన్స్ ఉందో ఆ వర్క్ని కంప్లీట్ చేయండి. ఆ వర్క్ కంప్లీట్ చేస్తే ఉన్నది అది ఇది కూడా సరిపోతుంది, అంతా మేము అక్కడ అన్నదమ్ములకి ఇవ్వాలా, అక్కడ డెవలప్ జరగాలని చెప్పినాక దీని విషయం కూడా అందరూ కలిసి ఫస్ట్ ఎప్పుడైతే మమ్మల్ని అతిక్రమించి వాళ్ళు ఇంకొక విధంగా వెళ్ళిపోయినారో మేము అన్నదమ్ములు ఎవరైతే పార్టీలో ఉన్నామో వైఎస్ఆర్సీపీలో మేమంతా కలిసి దీన్ని ఏం చేద్దామని మాట్లాడి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి కమిటీకి. కమిటీలో వాళ్ళు ఒకటే కాదు, మా నాన్న అందరూ అన్నదమ్ములు కలిసి అధ్యక్షం చేసినారు. పైగా మా ఈ పార్టీలో ఉండేవాళ్ళు కూడా చాలామంది దాంట్లో సభ్యులుగా ఉండారు. ఒక వర్గం కాదు అది, కేవలం ఇద్దరు ముగ్గురు మాట్లాడేది కాదు. ఈరోజు మా అన్నదమ్ములు అంతా ఉండాము మెయిన్ వాళ్ళు. ఎట్లంటే దాన్ని కూడా ఏమి ఒక అభివృద్ధి అనేది మేము ఇంతకుముందు రంగులు పోయలేదు.
గతంలో కాంగ్రెస్లో ఉండేవాడు, నేను కన్వీనర్గా ఉన్నాను. ఇప్పుడు కూడా నాకేదో అది తెలియదు, నాకు కూడా తెలియదు పెద్ద పదవి చిన్న పదవి, అదేం చిన్నదని నేను అనుకుంటామంటే నిన్న మా తమ్ముడు రమేష్ గారు అది పెద్దగా సాగిబీకి చెప్పా, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీలో అని ఉన్నాను. ఇప్పుడు కూడా నాకేదో అది తెలియదు, నాకు కూడా తెలియదు పెద్ద పదవి చిన్న పదవి, అదేం చిన్నదని నేను అనుకుంటామంటే నిన్న మా తమ్ముడు రమేష్ గారు అది పెద్దగా సాగిబీకి చెప్పా, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీలో అని. నా చిన్నదేమో చిన్నదేమో అని అనుకోవద్దండి అని నేను అనలేకపోతున్నాను, పెద్దదేనంట. నాకు తెలుసు, మా తమ్ముడే చెప్పినాడు, మంచిదే అది. నేను ఆ పదవిలో ఉన్నా, నా చరిత్ర మీరు తిరిగి చూసుకోవచ్చు. ఎక్కడా కూడా చిన్న కొడుకు, నా కొడుకు ఏదో నా ఫ్రెండ్స్ ఇట్లా ఏదో చిన్నగా మాట్లాడితే మా నాన్న ఒక్క రూపాయి తినని గొప్ప వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, అంకుల్ అట్లాంటి మాట్లాడొద్దని నేను. నాకు తెలుసు, ఏదైతే ఒక రూపాయి బయట పడదో దాన్ని తినను నేను, ఇది దైవం. ఇప్పటికి కూడా నా వైన్ షాప్కి రామలింగేశ్వర స్వామి వైన్సే ఉండే, నా ఇంటికి కూడా కునే రామలింగేశ్వర స్వామి నిలయమనే ఉంది. మేము ఇక్కడ ఆ భగవంతుడు లేకపోతే మేము లేము. మేమందరూ ఇక్కడ అన్నదమ్ములమంతా కూడా ఆ భక్తి అనేది పరవశించిపోతాము. ఇక్కడికి వచ్చినాక తొలేకాదశిలో చాలా పవిత్రంగా ఉంటాం మేము. అన్యాయంగా ఏదో ఒక స్క్రిప్ట్ తీసుకొని దాన్ని చదువుకుంటా, నీకు కూడా బాగా తెలుసు రమేష్, ఒకటి ఓపెన్గా చెప్తా ఉన్నాను, నీకు కూడా బాగా తెలుసు, నీ కాంట్రాక్ట్ అనేది తెలుసు, నా విషయాలు నీకు తెలుసు. 2014లో నువ్వు మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు అక్కడ ఏం జరిగింది? నేను అగ్రిమెంట్ కావడానికి 4 వర్కులకి నీ ఆఫీస్కి వస్తే అన్న లోపలికి రాని పిలుచుకుపోయి నువ్వు టీ తెప్పించి తాపినాక అన్న నా పక్కనున్న శర్మాసు మేము కలిసి చేసుకుంటాం, 5% నీకు 70,000 ఇస్తాం, ఈ 14 లక్షలు తీసుకో అంటే నేనేమన్నాను? ఈరోజు ఈ డబ్బు ముట్టితే శాశ్వతంగా మా అన్నయ్య ఆ రోజు డబ్బు ముట్టినాడు అంటారు, నాకు అవసరం లేదు, కేవలం నా డీడీలు ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ మాత్రమే ఇవ్వన్నాను. అదే శర్మాస్ వాళ్ళే అన్న చెక్ వచ్చింది మున్సిపాలిటీలో ఎక్కడున్నారని చెప్పి అప్పుడు చెక్కులు ఇస్తా ఉండ్రి, తీసుకొని నా దగ్గరకు వస్తే బజార్లో ఉన్నవాడిని కారులో ఉన్న చెక్ బుక్ తీసుకొని చెక్ రాసి ఇచ్చి చిల్లర అమౌంట్లు ఉంటే రౌండ్ ఆఫ్ చేసి ఇచ్చిన దానికి ఎక్కువ వేసి ఇచ్చిన దానికి అన్న ఎవరు ఇట్లా ఇచ్చేవాళ్ళు లేరు, పట్టుకుంటారు, ఎందుకు ఇస్తున్నావు ఇట్లాంటి, లేదు నాకు అట్లాంటి అవసరం లేదు, నీతి నిజాయితీగా నేను బతికినాను కాబట్టి ఇంకో రూపాయి నాకు అవసరం లేదని ఆ రోజు ఒక్క రూపాయితో సహా ఇంకా ఎక్కువ వేసి నువ్వు పని చేసిండేది అనుకో నేను ఇచ్చినా రమేష్, అది గుర్తుపెట్టుకో. ఏదేదో మాట్లాడుతుండేది వెంకటేష్ అని పేరు పెట్టుకొని దేవుని సొమ్మే మింగేసినావా అని పెట్టిస్తారా? ఏం భాష అది? ఏమి పేర్లు దేవుని పేర్లు ఉండకూడదా? తినేదానికి ఒక రుజువు చూపెడతావు, తిన్నాడంటే అర్థమేమే? నేరుగా గవర్నమెంట్ నుంచి నా అకౌంట్కి వస్తుంది, అది తినడం కాదు అది. ఇప్పుడు నా ఫోన్లో చూసుకో, ఆ క్యాష్ అట్లే ఉంటుంది, చెక్ చేసుకోండి ఫోన్పే, నేను ఓపెన్ చేసి ఇస్తాను చూడండి. ఎవరు తినాల్సినంత అవసరం నాకు లేదు, ఏదైతే ఉంటుందో అది అట్లే ఉంటుంది. అన్నదమ్ములో కొంచెం తేడాలు వచ్చినాయి కాబట్టి అందరూ కలిసి దాన్ని చేయాలనే ఉద్దేశంతో మేము ఆగడం జరిగింది. 7 నెలలే కాదు 70 నెలలు కూడా పెండింగ్ ఉన్నప్పుడు పెండింగ్ పడతాయి.
7 నెలలు అంటుండవు నువ్వు. ఎస్, 7 నెలల ముందు నేను చెప్పినా మీరు కలవలేదు. నేను బిజీ షెడ్యూల్లో ఉండా, నిన్ను కూడా నేను బెంగళూరులో నా ఏదో హెల్త్ పర్పస్ బెంగళూరులో ఉండా. ఏం అవన్నీ వస్తా అంటే పరిగెత్తి వచ్చినా నేను తప్పుడోడా అని అట్లా 10 సంవత్సరాలు ఎంతో ప్రతిష్టాత్మకమైన నారాయణపురం పంచాయతీలో సర్పంచ్గా గెలుస్తూ అనేక మన్ననలు పొంది చుట్టుపల్లిలో కూడా ఒక వెలుగు వెలిగిన ఫ్యామిలీ మాది. మా తాతగారు రామయ్య కావచ్చు, మా తండ్రి గారు తిప్పేస్వామి గారు కావచ్చు, మేము కావచ్చు, ఎట్లా బతకాలి అట్లా బతికినా ఒక రూపాయి తినాల్సినంత అవసరం లేదు. నా దగ్గరికి మీరు వచ్చి ఓ పేపర్ పట్టుకొచ్చి ఇది అమౌంట్ పడిందో లేదని చూసి ఈ అమౌంట్ ఇయ్యి అని అడిగింటే నేను ఇయ్యకపోతే నేను దొంగనా కొడుకే. అరే నేను కరెక్టే కదా, వాళ్ళు తీయలేదు లేదన్నాను, నేను తినాలని ఉద్దేశంతో లేదంటాను. నేను తినాలని ఉద్దేశం నాకు లేనప్పుడు పడిందని నేను డిపార్ట్మెంట్కి చెప్పినాను, కమిటీకి చెప్తున్నా త్వరలో పడుతుంది అని. నేను 8వ నెలలో చెప్పినాను, 9 నెలల్లో అమౌంట్ పడింది. కలపాల్సిన బాధ్యత ఎవరిది? కమిటీదే లేదంటే నాదే? కలసాలా మీరు కలిసినాక ఇవి కూడా వేరే కులస్తులు వద్దనేవాడు మీరు ఎమ్మెల్యే గారు డబ్బులు వాడినారు కాబట్టి దాన్ని కూడా చర్చిద్దాం అనుకున్నాం. చర్చించి ఒకవైపు ఎట్లా వాడన్నా కూడా ఆయనకి ఆయన ఒకవేళ అభిమానంతో ఇక్కడున్న పరిస్థితులు బట్టి డబ్బు సాయం చేసినారు కాబట్టి ఎక్కడైనా ఒక భాగానికి ముందో వెనుకో ఆయన పేరు, రంగయ్య గారి నిధులకు ఒక పేరు, ఇది పెద్ద బిల్డింగ్ పెడదాము, సౌర్యుల అన్నదమ్ములంతా కలపండి అని మేము చెప్పడం జరిగింది. అది మా తప్ప. అది నిజాలు తెలుసుకో. నువ్వు ఇంకా ఎంత ఉంటివో తెలియదు. మేము ఇదంతా మొదలుపెట్టినప్పుడు నేనేం సిమెంట్ పెల్లో అయ్యలేదు, ఇటుక పెళ్ళ అయ్యలేదు, సిమెంట్ బస్తా మోయలేదు, కాంట్రాక్ట్ ఎవడు మొయ్యడు. ఒకరి పేరున పని వేసుకునేవాడు ఆ లోకల్గా ఎవరైతే టెండర్ మాతో టెండర్ వేయించింటాడో ఆ వ్యక్తి పని చేసుకుంటాడు. ఆ వ్యక్తి అక్కడి వరకు రికార్డ్ చేయించింటాడు, ఆఫీసుల చుట్టూ వెళ్ళింటాడు. అది పేపర్ పట్టుకొచ్చినప్పుడు మేము పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఎక్కడైనా జరిగేది ఇదే. అది గుర్తెరుగు. నీకు ఇంకా కాంట్రాక్టర్ అంటే తెలుసో లేకపోతే లేదో అది చూసుకో. పెండింగ్ ఉన్నప్పుడు 7 నెలలకు ఉండి 70 నెలలు కూడా పెండింగ్ పడుతుంది. రా ఈడే ఉన్నాం రా, ఈడే కూర్చుందాం రా, ఏటు ఉండా ఏటు లేదు చూద్దాం రా. ఇంకోటి చరవాణి ద్వారా నేను తప్పు చేసినాను, డబ్బులు పంపిస్తున్నాను అంట. ఎవడా చరవాణి? ఎవడా నీకు ఫోన్ చేసినాడు చెప్పు అయ్యా, నీకు ఎవడు చేసినాడు? లేకపోతే నేనెవడికి చేసినాను? నేను ఎవరికి ఫోన్ చేసినా చరవాణి ద్వారా నేను తప్పు చేసినాను, డబ్బు ఇస్తున్నా, నేను తిన్నానని చూపెట్టు దమ్ము ధైర్యం అంటే. ఆ చరవాణిలో కూడా.